పెద్దపల్లి ఎంపీ సహాయ సహకారాలతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ గడ్డం వంశీతో కలిసి మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని రోడ్ ఓవర్ బ్రిడ్జిను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ పల్లె పట్టణాలను అభివృద్ధి చేస్తూ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ విప్ నల్లాల ఓదెలు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
ఉన్నదో త్వరలోనే దాన్ని కూడా మనం ఇనాగ్రేషన్ పెట్టి మళ్ళా ఎంపీ గారిని పిలుచుకొని ఇంకొక రైల్వే ప్రాజెక్ట్ ఎంపీ గారితో శాంక్షన్ చేపించుకుందాం మనం ఢిల్లీకి పోయి. మీరందరికీ కూడా చెన్నూరు నియోజకవర్గంలో ఇప్పుడు సుమారు ప్రత్యేకంగా మందమర్రి ప్రాంతంలో, ఈ ప్రాంతంలో సుమారు 10 కోట్ల వరకు పనులు తొందరగా ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ ఏదైతే ఉందో, ఇక్కడ డ్రైనేజ్ కి దీనికి సుమారు 2 కోట్ల రూపాయలు వాళ్ళు ప్రపోజ్ చేస్తారు. ఆ 2 క్రోర్స్ కూడా నేను ప్రపోజల్ పెట్టినాను. ఆ 2 క్రోర్స్ తో పాటు ఫ్యూచర్ లో ఇంకొక 2 క్రోర్స్ కావాలని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. ఆ నిధులు కూడా సుమారు 4 క్రోర్స్ కేవలము డ్రైన్స్ కోసము ఈ మందమర్రి ప్రాంతంలో సరిపోతుందా? 4 కోట్ల మొత్తం కవర్ కావాలి. నేను మొన్న 14th ward పోయినప్పుడు ఆ రోడ్ ఏదైతే ఉన్నదో దాంట్లో కూడా అది మీ ఎస్టిమేటేనా? పంచాయతీరాజ్ మున్సిపల్ ఎస్టిమేట్ ఆ 99 lakhs ఉంది, 78 lakhs ఉంది, అది ఉంది. వారికి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. మన మందమర్రిలో ఏదైతే నిజంగా రోడ్స్ ఏదైతే ఇంటర్ కనెక్టింగ్ రోడ్స్ బాగాలేవో దానికి కూడా ఎస్టిమేట్ చేస్తే త్వరలోనే ఆ నిధులు, ఆ పనులు కూడా మనము టేకప్ చేస్తాము. ఈ మంత్ ఎండింగ్, ఇయర్ ఎండింగ్ వరకు మందమర్రిలో డ్రైన్స్, రోడ్స్, వాటర్ సప్లై ఈ 3 విషయాలలో ఎవరు కూడా వచ్చి నాకు కంప్లైంట్ చేయరు. కమిషనర్ గారు, this is your responsibility. ఏది ఉన్నా కానీ చెప్పండి, we will get you funds. ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారిని అడుగుతామా, ఎవరిని అడుగుతామా, అడిగి తీసుకొస్తాం. కానీ మనకు ఈ మంత్ ఇయర్ ఎండింగ్ వరకు ఈ 3 అంశాలలో drinking water supply, roads and drains, దీంట్లో ఎక్కడ కూడా మనము వెనకకపోవద్దు. మీరు తొందర చేయండి. ఇప్పుడు ఎంపీ గారు కూడా ఉన్నారు, ఎంపీ గారు ఫండ్స్ లో కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. మనము యాడ్ చేసుకొని మనము మన పనులు చేసుకుందాం. Thank you very much.
గౌరవ చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, ఓదేలు గారికి, కమిషనర్ అందరికీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, నేను ఓత్ తీసుకున్న తర్వాత మొట్టమొదటి ప్రోగ్రామ్ చెన్నూరులో ఈ బ్రిడ్జ్ నిర్మాణం ఇనాగ్రేషన్ అని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే క్యాంపెయిన్లో కూడా చెప్పినాము, Basic infrastructure, roads, water supply, railways, ఈ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెన్నూరు ప్రాంతంలో పెరిగే చాలా అవకాశాలు ఉన్నాయి. దాని మీద కష్టపడి పనిచేస్తామని చెప్పి గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ ఈ సందర్భంగా. ఇక వచ్చే ప్రాజెక్ట్స్ కూడా అతి వేగంగా తీసుకొని ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్ట్స్ పెట్టి దాని మీద వేగంగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి మళ్ళొకసారి మన చెన్నూరు ప్రాంతం ప్రజలకి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎంపీ ల్యాండ్స్లో కూడా ఏదైతే నా వంతు నా కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా చెన్నూరు ప్రాంతానికి సర్వీస్ ఓరియంటెడ్ చేసి, నా ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసర్స్కి, ఎందుకంటే కేతన్పల్లి ఫ్లైఓవర్ మీద చాలా దారుణాలు జరిగినాయి. మనం అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి. అవన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి అతి తొందరగా పనులు పూర్తి చేస్తే ప్రజలకు safety point of view and convenience, ఇక్కడ సేఫ్టీ మోర్ ఇంపార్టెంట్, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అతి తొందరగా పని పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతూ అందరికి.